తెలంగాణ ప్రభుత్వం ప్రతి ఏటా రైతులకు రైతు భరోసా పథకం ఏదైతే ఉందో ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. నేడే వచ్చేసి మీ ఖాతాలో డబ్బులు అయితే పడడం జరుగుతుంది. చూసుకున్నట్టయితే మనకు నూట యాభై కోట్లనైతే రేవంత్ రెడ్డి గారు అయితే రైతు భరోసాకు సంబంధించి ఫండ్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఉందో మంత్రివర్గం రాబోయే సమావేశంలో రైతులకు సంబంధించి అనేక ముఖ్య నిర్ణయాలు అయితే తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఈ నెల ఇరవైన సచివాలయంలో ఈ భేటీ జరగనున్నది. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఉందో సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి ఎల్లుండి మనకు రైతు భరోసాపై అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఎన్ని ఎకరాల వారికి డబ్బులు అయితే పడడం జరుగుతుంది అలాగే అనే విషయాలు అయితే మీకైతే ఈ వీడియోలోనైతే ఫుల్గానైతే డీటెయిల్గానైతే వివరిస్తాను. చాలా స్పష్టమైన క్లియరెన్స్ అయితే ఇస్తాను. రైతు భరోసా డబ్బులు ఎవరికి పడుతున్నాయి, మరి మీకు డబ్బులు పడ్డాయా లేదా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి పది అంటే ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే అందజేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఈసారి పంట వేసిన రైతులకే రైతు భరోసా అందిస్తామని అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక వ్యాఖ్యలు చేశారండి. అలాగే పంట బీమా ప్రీమియం ప్రభుత్వమే చెల్లిస్తుందని అయితే తెలిపారు. ఇచ్చిన హామీ మేరకు రుణమాఫీ చేశామని అన్నారు. సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని రైతులకు ఈ నెలాఖరులోపు అయితే మీరైతే దరఖాస్తులు అయితే పెట్టుకోవచ్చు. దరఖాస్తు పెట్టుకున్నట్టయితే మీకైతే రుణమాఫీ అయితే కావడం జరుగుతుంది అని అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వివరించడం జరిగింది. ఈ నెల పదిహేనున ప్రజాపాలన దినోత్సవం అంటే నిన్న వచ్చేసి అయితే మనకైతే ఈ ఏదైతే రైతు భరోసాపై అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. రైతు భరోసా హామీ ప్రకారం ప్రభుత్వం రైతులకు ప్రతి సంవత్సరం ఏటా ఎకరాకు రెండు విడతల వారిగా అంటే ఏదైతే యాసంగి సీజన్ అలాగే వానాకాలం సీజన్ కలిపి పదిహేను వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. కౌలు రైతులకు కూడా సంవత్సరానికి ఎకరాకు పదిహేను వేలు, రైతు కూలీలకు ప్రతి ఎకరాకు వచ్చేసి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ హామీని రెండు విడతల ఇవ్వాలని అయితే ప్లాన్ అయితే ఉంది. వచ్చే సంవత్సరం మార్చి ముప్పై ఒకటి నాటికి ఇది పూర్తిగా అంటే ఏదైతే మనకు హామీ ఇచ్చిన విషయం అందరికీ తెలిసే, ఆ హామీ ఏదైతే ఉందో రైతు బంధు ప్లేస్ రైతు భరోసాను అయితే నిర్మిస్తున్నట్లయితే సమాచారం అయితే రావడం జరిగింది. ఆల్రెడీ కూడా పది పదిహేను గుంటలు ఎవరెవరికి డబ్బులు పడ్డాయి అని చూసుకున్నట్టయితే రైతు సోదరులు చెప్పడం జరిగింది. ఏదైతే రైతు భరోసా అలాగే హైడ్రా ఈ ఎలాంటి చిట్ చట్టంపై అయితే మనకైతే ఈ నెల ఇరవై ఆరు ఇరవయో తేదీన వచ్చేసి ప్రభుత్వం అయితే ప్రస్తుతం అయితే రెండు లక్షల వరకు అయితే ఉన్న పంటలను అయితే రుణాలను మాఫీ చేసింది. కానీ ఎవరైతే ఈ ఏదైతే పెట్టుబడి సాయం ఉందో ఇంకా అయితే ప్రభుత్వం అయితే ఫండ్స్ అయితే రిలీజ్ చేయడం జరగలేదన్నమాట. రైతు బంధు స్థానంలో వచ్చేసి రైతు భరోసాను పంట పెట్టుబడిలో కోసం అయితే ప్రవేశపెట్టనున్నట్టయితే మనకైతే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఎకరాకు వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతుల ఖాతాలను అయితే జమ చేయనుంది ప్రభుత్వం వచ్చేసి. మార్గదర్శకాలు, పరిమితులు మరియు జిల్లాల వారీగా అభిప్రాయాలను సేకరించి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈరోజు ఖచ్చితంగానైతే పదిహేను జిల్లాల వారీగానైతే డబ్బులు అయితే పడడం జరుగుతుంది. ఆ పదిహేను జిల్లాలు ఏంటి అని అన్నట్లయితే చాలా ఏదైతే ఉమ్మడి జిల్లా వరంగల్ కానివ్వచ్చు, ఖమ్మం కానివ్వచ్చు, మెదక్ కానివ్వచ్చు, రంగారెడ్డి జిల్లా, సంగారెడ్డి జిల్లా ఏవైతే ఉన్నాయో వీరికైతే డబ్బులు అయితే పడడం జరుగుతుంది. వర్షాకాలం ఉన్నప్పటికీ రైతు భరోసా అమలు కావడంపై అయితే విమర్శలు అయితే వచ్చాయి. ఈ అంశంపై కూడా క్యాబినెట్ ముఖ్యాంశాలు అయితే నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఈ నెల ఇరవైవ తేదీనైతే కేబినెట్ అయితే మీటింగ్ అయితే ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి రైతు భరోసా ఏదైతే ఉందో పథకంపై అయితే కీలక నిర్ణయం తీసుకొని ఫండ్స్ అయితే రిలీజ్ చేయనున్నారు. బటన్ నొక్కి అయితే మనకు ఏదైతే రేవంత్ రెడ్డి గారు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే యాసంగి సీజన్ అలాగే వానాకాలం సీజన్ పెట్టుబడి సాయం అయితే పదిహేను వేల రూపాయలు అయితే అందజేస్తున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే మనకు నిన్న వచ్చేసి ప్రజాపాలన ఏమన్నారంటే ఎవరైతే గల రైతు సోదరులు ఉన్నారో సాగు చేస్తున్నారో ఖచ్చితంగానైతే వారి ఖాతాలో డబ్బులు అయితే పడడం జరుగుతుంది. ఎవరైతే పంటలు కాకుండా లేకపోతే బీడు భూములు ఎవరైతే ఇవి బుట్టలు లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులు వీరికి ఎవరైతే ఉన్నారో రైతు భరోసాను అయితే పూర్తిగా అయితే కట్ చేయడం జరిగింది. మీరు ఏం సాగు చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి guys. Thank you guys, thanks for watching.